హాయ్ పిల్లలు, బాగున్నారా? ఆదివారం వచ్చేసిందండి. నేను మరొక మంచి కథతో మీ ముందుకి వచ్చాను. ఈ వారము కథ పేరు ఏంటంటే భలే చిత్రంగా చెప్పారు. మరి ఆ భలే చిత్రంగా ఎవరెవరికి చెప్పారో వినేద్దామా? సరే వినండి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సన్మానం చేస్తామని మూర్తి గారిని ప్రశాంతి ప్రతిభా పాఠశాల వాళ్ళు ఆహ్వానించారు. మూర్తి గారు పేరు పొందిన లెక్కల మేషారు. అంతేకాకుండా ఆయన బాల సాహిత్య రచయిత. సెప్టెంబర్ 5వ తేదీన సాయంకాలము మూర్తిగారు తనకు జరగబోయే సన్మాన కార్యక్రమానికి బయలుదేరారు. దారిలో మూర్తిగారికి ఆయన పూర్వ విద్యార్థి అయిన వేణు ఎదురైనాడు. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మాస్టారు అంటూ నమస్కారం చేశాడు. మాస్టారు, మీకు సన్మానం జరుగుతోందని పేపర్లో చూసి చాలా సంతోషపడ్డాను అన్నాడు. మాస్టారు, అక్కడికే బయలుదేరానయ్యా అన్నారు. సన్మానం చేయించుకోవడానికి వెళ్తున్నారు కదా, చేతిలో సంచి ఎందుకండి అని అడిగాడు వేణు. సన్మానానికి వెళ్తే దండ, పూలగుచ్చము, బోకే, సాలువ, జ్ఞాపిక ఇస్తారు కదా, వాటిని తెచ్చుకోవడానికి సంచి పనికి వస్తుంది కదా, మళ్ళా వారిని సంచి అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నారు మూర్తిగారు. బాగుంది, కానీ నాకు సందేహం. మీరు చెప్పినవి తెచ్చుకోవడానికి మీకు ఖాళీ సంచి పట్టుకోవాలి కదా, కానీ మీ చేతిలో ఉన్న సంచిలో ఏమిటో ఉన్నట్టున్నాయే అన్నాడు వేణు. ఓ అవా, నేను ఎక్కడికి వెళ్తున్నానో నీకు తెలుసు కదా అన్నారు మూర్తిగారు. సన్మానానికి అన్నాడు వేణు. అయితే ఎక్కడ సన్మానం చెప్పు అన్నారు మూర్తిగారు. బడిలో అన్నాడు వేణు. బడి ఎవరి కోసం అని అడిగారు మూర్తిగారు. చదువుకునే పిల్లల కోసం మాస్టారు అన్నాడు వేణు. పిల్లలు ఎవరితో సమానం అంటారు చెప్పు అని అన్నారు మూర్తిగారు. పిల్లలు దేవునితో సమానం మాస్టారు అన్నాడు వేణు. అయితే వేణుకి ఈ ప్రశ్నని ఎందుకో అర్థం కావట్లేదు. మరి బడి గుడిలాంటిది, మనం దేవుణ్ణి చూడ్డానికి వెళ్ళినప్పుడు ఉత్త చేతులతో వెళ్ళం కదా వేణు. అలాగే నేను బాలల రచయితని, గణిత రచయితని, నీకు తెలుసు కదా. నేను రాసిన పుస్తకాల రూపంలో ఉన్న రచనా పుష్పాలను ఆ బడి అనే గుడిలోని దేవుళ్లకు వారి గ్రంథాలయానికి సమర్పించుకు తీసుకువెళ్తున్నానయ్యా అని ఇది ఈ సంచి కథ అన్నారు మాస్టారు. ఓ, మీ పుస్తకాలు ఆ స్కూల్ లైబ్రరీకి ఇస్తున్నారా? ఈ విషయం భలే చిత్రంగా చెప్పారు మేషారు అని. పాత రోజులు గుర్తుకొస్తున్నాయి మేషారు. మీరు తమాషాగా మాట్లాడుతూ మా మనసులకు పట్టేటట్లు పాఠాలు బోధించేవారు. అందువల్లనే మాలాంటి వాళ్ళు మంచి ఉద్యోగం సంపాదించుకోగలిగాము అన్నాడు వేణు. మళ్ళా అందరూ మీ మంచితనము మీ గొప్పతనము గ్రహించే మీకు సన్మానాలు చేస్తున్నారు అని చెప్పి మరొక మారు మాస్టార్కి నమస్కరించి ముందుకు కదిలాడు వేణు. మాస్టార్ చిరునవ్వుతో సన్మాన సభ వైపు వెళ్ళారు. ఇదండి ఈ వారం కథ. బాగుంది కదా? మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. బాయ్.